ఫలితాల తర్వాత పూర్తిగా పార్టీ నిర్మాణం మీద, పార్టీ సభ్యత్వం మీద దృష్టి సారించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు జిల్లా అధ్యక్షుల మీటింగ్లో కానీ సమన్వయకర్తల సమావేశంలో కానీ చాలా స్పష్టంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నారు. కార్యకర్తల అభివృద్ధి, సంక్షేమం, వాళ్ళకి భరోసా ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటాం. అందులో భాగంగానే రాష్ట్రంలో 18 లక్షల క్రియాశీలక సభ్యత్వాలు ఇవ్వాలి. ఆ 18 లక్షల క్రియాశీలక సభ్యత్వాలు ఇవ్వడానికి గాను ప్రతి నియోజకవర్గంలో పూర్తి స్థాయి కమిటీల నియామకం పూర్తి చేయమని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని కమిటీలని నియోజకవర్గ స్థాయిలో కానీ, అనుబంధ విభాగాలు కానీ, అదేవిధంగా జిల్లా స్థాయిలో నియోజకవర్గానికి పంపించేటువంటి నాయకత్వాన్ని కానీ, ఇలా ప్రతి అంశాన్ని కూడా చాలా స్పష్టంగా నాయకత్వాన్ని, అలాగే కేడర్ నిర్మాణాన్ని, పార్టీ నిర్మాణాన్ని పూర్తి చేయమని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు పార్టీ నుంచి ఇచ్చారు. అవి మీకు అన్ని కూడా తెలియజేస్తాము. ప్రతి నియోజకవర్గంలో కూడా మేము వెళ్ళిన దగ్గర చెప్తా ఉన్నాం, పార్టీలో క్రియాశీలక సభ్యత్వానికి సాధారణ సభ్యత్వానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. పార్టీ కమిటీల్లో ఉండేటువంటి వారికి, పార్టీ నాయకత్వం వహించే వారికి పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఇవ్వడంతో పాటు ఐడి కార్డుతో పాటు ఆ సభ్యత్వంతో ఖచ్చితంగా కొన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి క్రియాశీల నాయకుడికి అందుతాయి. అవన్నీ కూడా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పెద్ద ఎత్తున రూపకల్పన చేశారు. అవన్నీ అమలు జరుగుతాయి. అవన్నీ కూడా మీరు చూస్తారు. దీని మీదనే ఇప్పటికి మాకు పలుసార్లు జిల్లా అధ్యక్షులకు కానీ, అబ్జర్వర్లకు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ కాన్ఫరెన్స్లో తెలియజేస్తున్నారు, ముందుగా కమిటీల నిర్మాణం చేయండి, అనుబంధ విభాగాల నిర్మాణం చేయండి అని. ఎందుకంటే మీరందరూ పార్టీకి తెలుసు, కానీ ఒక క్రమ పద్ధతిలో పూర్తి సమాచారం తీసుకొని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడమే కాకుండా కేంద్ర కార్యాలయం నుంచి సాధారణంగా ఉండేటువంటి, అంటే గ్రామ స్థాయిలో ఉండేటువంటి నాయకత్వం వరకు అనుసంధానం చేయడానికే ఈ కమిటీలు పూర్తి స్థాయిలో నియామకం చేస్తూ ఉన్నారని కూడా మీకు తెలియజేస్తాను. కమిటీలు వేయడానికి మనం పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి గ్రామంలో మనకి బలమైనటువంటి నాయకత్వం ఉంది. కొద్దిగా ఒక గంట, 2 గంటలో, లేకపోతే ఒక రోజు 2 రోజులు కనుక మనం సమయం కేటాయిస్తే ఆ గ్రామ కమిటీలు, గ్రామ అధ్యక్షుడిని పూర్తి చేస్తాం, మండల కమిటీలు పూర్తి చేస్తాం, అనుబంధ విభాగాలు పూర్తి చేస్తాం. కాబట్టి మీరు మన కేడర్ని దగ్గర తీసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పదవులు ఇచ్చేటువంటి ఒక గొప్ప బాధ్యతను తీసుకోండి.
గొప్ప బాధ్యతను తీసుకోండి. ఎవరికైనా పదవులు ఇస్తే వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటారు. నీకెవరు పదవి ఇచ్చారంటే పలానా కిరణ్ గారు ఇచ్చారనో, పలానా ఆళ్ళ గారు ఇచ్చారనో, పలానా రెడ్డి గారు ఇచ్చారనో మీరు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుంటారు ఒక నాయకుడు పదవి ఇస్తే. కానీ మీరు ఎప్పుడు కూడా మీ నాయకత్వం పెరగాలంటే మిగతా వాళ్ళకి పదవులు ఇవ్వండి, వాళ్ళని కూడా ప్రోత్సహించండి, కమిటీలు యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయండి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలియజేస్తాం. మరి ఇప్పుడు సమావేశానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. మీరందరూ ఒక్కొక్కరు కూడా తలా 10 మందిని తీసుకొచ్చి రేపు 4వ తారీఖున జరిగేటువంటి వెన్నుపోటు దినాన్ని చాలా బలమైన నిరసన మీరు పత్తిపాడులో తెలియజేయాలి. పత్తిపాడులో తెలియజేయాలి. గతంలో మనం గెలిచిన నియోజకవర్గం 3 సార్లు గెలిచాం. మరి ఇట్లాంటి నియోజకవర్గంలో సౌండ్ చాలా బలంగా రావాలి. మీరు పోరాడేది ప్రజల తరపున, రైతులకు జరిగినటువంటి మోసం మీదన, మహిళలకి చేసినటువంటి మోసం మీదన, విద్యార్థులకు చేసినటువంటి మోసం మీదన, ఉద్యోగస్తులకు చేసినటువంటి మోసం మీదన, చిన్నపిల్లలకు జరిగినటువంటి మోసం మీదన ఈ రోజున మనం వెన్నుపోటు దినం అనే నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. పదే పదే చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో అంట అప్పులు బాగా చేశారు, అవినీతి జరిగింది, స్కాములు జరిగినాయి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, మీరందరూ ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ అంశం మీద బహిరంగ చర్చకి సిద్ధమా కాదా మీరు సమాధానం చెప్పాలి. ఏ అంశం మీదనైనా సరే, అప్పుల మీద జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, మీ పాలనలో బహిరంగ చర్చకి సిద్ధమా? అభివృద్ధి మీద 2019-24 నుంచి ఈ ఏడాది జరిగిన అభివృద్ధి మీద బహిరంగ చర్చకి సిద్ధమా? సంక్షేమం మీద జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన సంక్షేమానికి, ఈ ఏడాదిలో జరిగిన సంక్షేమానికి సిద్ధమా? అసలు అవినీతి ఏం జరిగిందనే దాని మీద కూడా మీరు సిద్ధమా? లేకపోతే స్కాములు అంటా ఉన్నారు కదా, ఈ రోజు మీద బెయిల్ మీద బయట ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నారు. అనేక అనేక కేసుల్లో బెయిల్ తీసుకొని ఈ అంశాలు ఏదైనా సరే, అభివృద్ధి అయినా, అవినీతి అయినా, స్కాములైనా, సంక్షేమమైనా, అప్పులైనా ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం వచ్చిన టాపిక్ తీసుకోండి. మీరు రమ్మన్న సెంటర్కి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వస్తారు, తెలుగుదేశం వాళ్ళు వస్తారా, జనసేన వాళ్ళు వస్తారా, ఎవరైనా రండి, మా బహిరంగ చర్చకి వస్తాం. మీరు దమ్ముంటే మా సవాల్ తీసుకోండి అని చెప్పండి, మా సవాలు స్వీకరించండి అని చెప్పండి. మీరు అందరూ కూడా చెప్పండి. అంతేగాని ఏదో చేతిలో పేపర్లు ఉన్నాయని ఇష్టానుసారం మాట్లాడితే కుదరదు. చాలామంది ఓటమికి రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. సరే, మీ అందరి కారణాలు కూడా ఒక పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు, అవి కూడా పరిగణలోకి తీసుకుందాం. కానీ ఇంకో పక్కన కూడా చూడాలి మీరు, ఇంకో పక్కన కూడా చూడాలి. నిజంగా 3 పార్టీల్లో ఏ ఒక్క పార్టీ అయినా విడిపోయి పోటీ చేసి ఉంటే కూటమి గెలిచేదా? చెప్పండి, కూటమి గెలిచేదా?
మీరందరూ రకరకాల విశ్లేషణలు చెప్తున్నారు, ఇంకో పక్కన కూడా విశ్లేషణ చేయండి. మూడు పార్టీల్లో తెలుగుదేశం విడిగా జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తే కూటమి వచ్చేదా, వైసీపీ వచ్చేదా? వైసీపీ వచ్చేది కదా. లేకపోతే జనసేన టీడీపీ పోటీ చేసి బీజేపీ విడిగా పోటీ చేసి ఉంటే కూటమి వచ్చేదా? మరి ఇట్లాంటివి కూడా చేయాలి కదా మీరు విశ్లేషణ. ఎంతసేపు ఒక పక్కనే విశ్లేషణ చేసి మనమేదో తప్పు చేశాం, మనమేదో పొరపాటు చేశాం అనే మాట మాట్లాడుతున్నారు. మనం ప్రజలకి మేలు చేశాం, ప్రజలకి మంచి చేశాం. ఈ రాష్ట్ర అభివృద్ధిని దీర్ఘకాలికంగా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు. పోర్టులు కట్టారు, ఒక రోజుకి మనకు వస్తాయా? హార్బర్లు కట్టారు, ఒక రోజుకి మనకు వస్తాయా? మెడికల్ కాలేజ్ కట్టారు, ఒక రోజుకి మనకు వస్తాయా? సచివాలయాలు పెట్టారు, ఒక రోజుకి మనకు వస్తాయా? ఇంగ్లీష్ మీడియం విద్య ఒక తరం మార్పుగా మనకు వస్తుంది వచ్చేటప్పటికి. అట్లాంటిది ఒక సాధారణ కుటుంబాల్లోనో మధ్యతరగతి కుటుంబాల్లోనో పెద్ద ఇంజనీరో డాక్టరో కలెక్టరో అయ్యి వెళ్తే ఆ తరం మార్పు వస్తుంది అక్కడ వచ్చేటప్పటికి. రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి సంస్కరణలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్ట? తప్పు చేసినట్ట? మన విశ్లేషణలో కొంత లోపం ఉందే, దాన్ని నేను మీ అందరూ యాక్సెప్ట్ చేస్తారని చేయరని నాకు తెలియదు. కానీ విశ్లేషణ ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఉండాలి. ఒక పక్కన చేస్తే కుదరదు విశ్లేషణ, ఎప్పుడు కూడా ఒక పక్కన చేస్తే కుదరదు విశ్లేషణ, రెండో పక్కన కూడా విశ్లేషణ చేయాలి. ఎంతసేపు మనం ఏదో పొరపాటు చేసాం, ఏం చేసాం మనం పొరపాటు? సంక్షేమ కార్యక్రమాల్ని చెప్పిన టైంకి చెప్పినట్టు అమలు చేస్తే తప్ప. అమరావతిలో విధ్వంసం అంటున్నారు కదా, మనం ఎవరో మాట్లాడట్లే. ఏ రోజున ఏమన్నా విట్ కాలేజీలో ఎవడన్నా ముట్టుకున్నాడా 5 ఏళ్లలో? అందరు చదువుకుంటున్నారు కదా. ఎస్ఆర్ఎం కాలేజీలో ఎవరన్నా ముట్టుకున్నారు ఎవరన్నా? 5 సంవత్సరాల నుంచి అక్కడ నడుస్తుంది కదా. సచివాలయం అక్కడే ఉంది కదా, హైకోర్టు అక్కడే ఉంది కదా, సెక్రటరీ అలాగే అసెంబ్లీ అక్కడే ఉంది కదా, అక్కడే ఉన్నాయి కదా. ఏ బిల్డింగ్లు పోయినాయి, ఏ రోడ్లు పోయినాయి? చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరంలో వచ్చింది ఏం పీకారు? పిచ్చి మొక్కలే కదా పీకింది అక్కడ. ఏమైనా కొత్తగా రోడ్లు వేశారా, పైప్ లైన్ వేశారా ఏమన్నా? ఏ విధ్వంసం ఏం జరగల. మనం కూడా ఆలోచన మారాలి. మన ఆలోచన కూడా మనం ఎటు పక్కన తీసుకుంటున్నాం, మనం ఎటు పక్కన తీసుకుంటున్నాం? ఎవరో ఏదో చెప్తే మనం నమ్ముతున్నాం. నమ్మడానికి ముందుగా మనం కళ్ళు ఒకసారి పూర్తిగా తెరవాలి. అబద్ధాల్ని, అవాస్తవాల్ని, విష ప్రచారాన్ని మనం ఖండించకపోతే అది నిజమైపోతుంది. అది వచ్చేటప్పటికి అది నిజమవుద్ది. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా నిశ్చితంగా గమనించాలి. మన నాయకుడి మీద ఎవరైనా సరే విమర్శలు చేస్తే ఖచ్చితంగా తిప్పి కొట్టే బాధ్యత మనం ప్రతి స్థాయిలో తీసుకోవాలి. మంత్రులు తీసుకుంటారు, ఎమ్మెల్యేలు తీసుకుంటారు, ఎంపీలు తీసుకుంటారు, ఎమ్మెల్సీలు తీసుకుంటారు, ఇన్ఛార్జ్ తీసుకుంటారనే కాదు, క్షేత్ర స్థాయిలో కూడా మనం తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి, మనందరం కూడా తీసుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో వెన్నుపోటు దినమని నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నామంటే తోడు దొంగలు ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు వచ్చి. తోడు దొంగలు ఇద్దరు కలిసి మోసం చేశారు వచ్చి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు తోడు దొంగలు ఇద్దరు కలిసి ఏం చేశారు? రాష్ట్రాన్ని నిట్ట నిలువున మోసం చేశారు వాళ్ళు. ఈరోజు రాష్ట్రంలో అమావాస్య చీకట్లు నిండిపోయినాయి, గ్రహణం వచ్చింది. ఎక్కడైనా సరే ఇందాక పెద్ద ఆయన చెప్పారు నాతోటి, ఇందాక పెద్ద ఆయన చెప్పారు కృష్ణారెడ్డి గారు, మిర్చి ధర ఎక్కడన్నా ఈరోజు దగ్గరలో ఉందా మీకు? మాట్లాడి. కందుల రేటు దగ్గరలో ఉందా? మినుముల రేట్లు ఉన్నాయా? పెసల రేట్లు ఉన్నాయా? ధాన్యం కొనుగోలు ఎలా చేస్తూ ఉన్నారు? వైట్ బార్లీ పొగాకేంటి, ఎర్ర శనగలు ఏంటి, శనగలు ఏంటి, ఇలా ప్రతి పంట చూసుకొని మీరు మాట్లాడాలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రేటు పలికింది, ఏ మద్దతు ధర కొనుగోలు చేశారు, ఎలా డబ్బులు ఇచ్చారు? ప్రస్తుత ప్రభుత్వం అసలు కొనడానికి కాదు, రేట్లే పడిపోయినాయి కదా. ప్రతి రైతుకి రైతు భరోసా కాదు, ఎంత నష్టం వచ్చిందో చెప్పండి. ఒక్కొక్క రైతుకి 1,00,000 నష్టమా, 2 లక్షల నష్టమా, 3 లక్షల నష్టమా, ఎంత నష్టం వచ్చిందని మాట్లాడాలి కదా మనం వచ్చి. పండించిన పంటకే మద్దతు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, ప్రభుత్వం కొనుగోలు చేయదు, ప్రభుత్వం అండగా నిలబడదు. ఇది మోసం కాదా? ఈ నష్టం పూడ్చుకోవాలంటే మళ్ళీ పంటలు వేయాలా, మళ్ళీ మద్దతు ధర రావాలా? ఈ ప్రభుత్వంలో వస్తుందో రాదో గ్యారెంటీ లేదు. మొదటి ఏడాదే లేదు కదా, మిగతా 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటుందా? ఉంటుందా? దీని మీద మనం చర్చ చేయాలి. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాన్నారు కదా, మరి ఒకటే ఇచ్చారు కదా, మిగతా 2 ప్లస్ ఈ సంవత్సరం ఇవ్వాల్సిన 3, 5 ఇవ్వాలి కదా, మరి దాని గురించి కూడా మాట్లాడాలి. అమ్మఒడి ఎంతమంది అన్నా ఓకే అన్నారు, మరి మొదటి సంవత్సరం ఒక్క పైసా ఇలా, మరి మొదటి సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది, మొత్తం కలిపి అడగాలి కదా. ఉచిత బస్సు అన్నారు, 2 బస్సులు ఎక్కలేము అనుకోండి, మరి వాళ్ళ పరిధిని ఒక దగ్గర పెట్టకుండా రాష్ట్రం మొత్తం తిరిగేలాగా అడగాలి కదా. ఆడబిడ్డ నిధి కింద 1500 ఇస్తాన్నారు కదా ప్రతి ఒక్కరికి పెన్షన్ రాకపోతే, మరి ఆ డబ్బులు లాస్ట్ ఇయర్ వేయలేదు, మరి ఈ ఇయర్ కూడా అడగాలి కదా, మనం అడగాలి కదా. సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి ఏం చేశారు ఇంతవరకు? అభివృద్ధి ఏం చేశారు? ఏం చేశారు చెప్పమనండి. అప్పులు మాత్రం 1,35,000 కోట్ల రూపాయలు చేశారు. అమరావతి వైపే చూస్తున్నాం మనందరం, 50,000 కోట్లు 55,000 కోట్లు తీసుకున్నారని. మిగతా 80,000 కోట్లు కూడా అప్పు చేశారు కదా, ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు? ఎవరి జేబులోకి వెళ్ళి ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలేదు కదా. ఉన్న మెడికల్ కాలేజీలను అమ్మేస్తున్నారు కదా, ఉన్న పోర్టులే వేరే వాడికి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు కదా.
ఏం చేశారు అభివృద్ధి? ఊరు పేరు లేని, అడ్రస్ లేని వర్ష కంపెనీకి రూపాయి తీసుకొని 2,500 కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చారు కదా. ఇదే అభివృద్ధి అంటే? ఇవన్నీ మనం మాట్లాడాలి కదా, మనం ఇవన్నీ కూడా మాట్లాడాలి మనం. అందుకని వెన్నుపోటు దినమనే నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మనం. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో 5 కోట్ల మందికి ఈ చీకటి పాలన, ఈ అమావాస్య పాలన, ఈ రాహు కేతువుల పాలన పోవడానికి మనందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. మనందరం కూడా వచ్చేటప్పుడు మనల్ని ఎవరు తక్కువగా చూస్తల్లా, మనం పర్వతంలాగా చాలా బలంగా నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిలబడ్డారనే వాళ్ళ గుండెలు బాదుకుంటా ఉన్నారు. మిగతా కూటమి వాళ్ళందరూ బాదుకుంటున్నారు. మీరు పర్వతంలాగా చాలా బలంగా ఉన్నారు, చాలా దృఢంగా ఉన్నారని భయపడి చస్తా ఉన్నారు వాళ్ళు వచ్చేటప్పటికి. ఈ కూటమి ఏమి నిలబడే కూటమి కాదు ఇది. ఈ కూటమి ఏమి నిలబడే కూటమి కాదు. ఒక ఎమ్మెల్యే పదవి కోసం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సిద్ధాంతాల్ని, ఆశయాల్ని, ఆయన ప్రశ్నించే తత్వాన్ని అధికారంలో భాగస్వామ్యం అవడం కోసం ఏం చేశాడు? రాజీ పడిపోయి ఒక పార్టీకి తోకలాగా మారిపోయారు. ఆయన పార్టీ అధ్యక్షుల్లో లేడు ఇవాళ, ఆయన వేరొక పార్టీకి తోకలాగా మారిపోయారు. కాబట్టి ఈ కూటమి నిలబడదు, చాలా తొందరలోనే కూలిపోతుంది. మీరు ఇవాళ రాసుకోండి, ఇక్కడ నేను చెప్పా, ఈ కూటమి నిలబడదు, తొందరలోనే కూలిపోతుంది. వాళ్ళు కూల్చకపోతే ప్రజలే కూల్చేస్తారు దాన్ని. వచ్చేటప్పటికి దాన్నే ప్రజలే కూల్చేస్తారు. ఇన్ని మోసాలు చేస్తారా? ఇంత దగా చేస్తారా? మీరు ఇవన్నీ కూడా బయటికి ఎక్స్పోజ్ చేయాలి, బయటికి బలంగా చెప్పాలి. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను వేరే సంగతి చెప్పట్లా. గుంటూరు పార్లమెంట్లో ఈ రోజున ఎక్కడా జరగనటువంటి సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. మీరు ఇది కూడా గ్రహించాలి. అక్కడ ప్రతి నియోజకవర్గ సమావేశానికి కూడా 6-7 నియోజకవర్గ సమన్వయకర్తలు వస్తూ ఉన్నారు. అక్కడికి అందరితో కలిసి మాట్లాడుతూ ఉన్నారు. వేదిక మీద కూర్చొని మీ అందరినీ, మరి వేణుగోపాల్ రెడ్డి గారు అయితే మీ అందరిలో కలిసే తిరుగుతున్నారు. మేము కూడా నేర్చుకుంటాం రేపు నుంచి ఆ మధ్యలో ఎలా ఉండాలి, వాళ్ళతో ఎలా ఉండాలని. ఎందుకు చెప్తున్నానండి ఈ మాట? ఎక్కడా జరగకుండా గుంటూరు పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గంలో కూడా సన్నాహక సమావేశం పెట్టారు. అక్కడికి అందరినీ కూడా కోఆర్డినేటర్ గారిని, అబ్జర్వర్ని, మిగతా 6 సమన్వయకర్తల్ని, ఎమ్మెల్సీల్ని తీసుకొచ్చి మరి నాయకులతో కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆలోచన చేసినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు గారు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. చూసుకోండి, మీరు ప్రతి వేదిక మీద చూసుకోండి. ఇది 6వ మీటింగ్ ఇవాళ, ఇదే 6వ మీటింగ్, సాయంత్రం 7వ మీటింగ్ జరుగుతుంది. ఈ 6 మీటింగ్స్ అందరూ పాల్గొంటా ఉన్నారు.
మరి అందరినీ ఉత్సాహపరుస్తూ ఉన్నారు, ఇబ్బందులు ఉంటే తెలుసుకుంటా ఉన్నారు. దీంతో పాటు అంబటి రాంబాబు గారు ఒక లీగల్ సెల్ మీటింగ్ కూడా పెద్దది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా క్షణాల్లో వాళ్ళకి అండగా నిలబడడానికి న్యాయవాదులందరితో కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు గుంటూరులో. దానికి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా న్యాయవాదులందరినీ కూడా సమీకరిస్తూ ఉన్నారు. మనకి అండగా నిలబడేందుకు, మనకని ఎందుకంటే నేను కూడా కార్యకర్తనే కాబట్టి మనకి అండగా నిలబడేందుకు ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, ఎందుకు గుంటూరు పార్లమెంట్లో ఇంత పటిష్టంగా జరుగుతూ ఉందని. మేము అబ్జర్వర్ అయినా, ఆయన జిల్లా అధ్యక్షులైనా, అక్కడ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నా, రేపు వైవి సుబ్బారెడ్డి గారు వచ్చినా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చినా, ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా, మేమందరం కూడా స్థానిక ఇన్ఛార్జిని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది. మేము ఇక్కడికి వచ్చేది మిమ్మల్ని స్ట్రెంథన్ చేయడానికే, మిమ్మల్ని బలోపేతం చేయడానికే, రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించడానికే ఇక్కడికి అందరం కూడా వస్తూ ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలి. ఆ పిలుపులో భాగంగానే, ఆ సూచనలో భాగంగానే అంబటి రాంబాబు గారి ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేసి అందరితో ముఖాముఖి కూర్చుని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎక్కడైనా జరుగుతుందో మీరు మిగతా చోట, నేను తప్పుగా మాట్లాడతాను, మిగతా చోట ఇలా ఉందో లేదో ఒకసారి కంపేర్ చేసుకోండి. మీరు అందరూ కంపేర్ చేసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకు మనం ఇంత బలంగా చూస్తున్నాం అన్నదాన్ని. కానీ ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఉండే ఉత్సాహం, ధైర్యం, నమ్మకం ఖచ్చితంగా 2019 మరలా రాబోతా ఉందని కూడా చెప్పండి. 2024లో 2019 మళ్ళీ రాబోతా ఉంది, 2029 వస్తుందా ఇంకా ముందు వస్తుందా అనేది మీకు తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా 2019 పునరావృతం అవుతుందని చెప్పండి మీ అందరూ కూడా. అందుకని అందరు భయపడి వస్తూ ఉన్నారు కూటమిలో అందరూ కూడా. ఎక్కడ చూసినా కూడా అరాచకం, అన్యాయమే వచ్చేటప్పటికి. ఈ పాలనలో పథకాలు లేవు, అభివృద్ధి లేదు, చేసే అప్పులకే లెక్క కూడా లేదు. ప్రజలకంట ఉచిత బస్సు ఇవ్వడానికి డబ్బులు లేవంటాడు ఆయన, మాత్రం మెర్సిడెస్ బెంజ్ హెలికాప్టర్ వేసుకొని తిరుగుతా ఉన్నాడు. మెర్సిడెస్ బెంజ్ హెలికాప్టర్ వేసుకొని తిరుగుతున్నాడు. 3 హెలికాప్టర్లు అంట ఆయన చెప్తున్నారు. ఎన్ని? 3 హెలికాప్టర్లు అంట. ఇదేం ఫ్రీ స్కీమో నాకు అర్థం అవుతలేదు. కాబట్టి ఇవన్నీ మీరు బాగా తెలుసు, మాకన్నా మీకే బాగా తెలుసు. కాబట్టి ఇవన్నీ బలంగా తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఖచ్చితంగా కిరణ్ గారు కూడా ఒక మంచి నాయకులు, మా పశ్చిమ నియోజకవర్గం నుంచే వచ్చారు. కొద్దిగా స్వార్థమో ప్రేమ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ మదర్ కూడా కార్పొరేటర్గా పశ్చిమ నియోజకవర్గంలో అందరికన్నా హైయెస్ట్ మెజార్టీతో గెలిచింది.
మిగతా కార్పొరేటర్లందరికన్నా హైయెస్ట్ మెజార్టీ వచ్చింది మీ దగ్గరనే. ఎందుకంటే అప్పుడు నేను జనసేన ఇన్ఛార్జ్గా కూడా పనిచేసా, చాలా చోట్ల బలంగా పోటీ చేయించాము. మీకు ఒక్క మాట చెప్తాను, చాలా మంచి మెజార్టీ అక్కడ వచ్చింది. ఆయన కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ అయ్యారు. మేమందరం కూడా మీ అందరికీ మద్దతుగా నిలవడానికి ఇక్కడికి వస్తున్నామని కూడా మీకు తెలియజేస్తా. కమిటీల నియామకం వేగవంతంగా చేయండి, పూర్తి చేయండి. జిల్లా అధ్యక్షుల నుంచి పార్టీ నుంచి ఏ సూచన వస్తే దాన్ని మీరు అమలు చేయండి. పదే పదే జరిగిపోయిందని గుర్తుపెట్టుకొని నీరసపడి అనుమానపడి మనల్ని మనమే తగ్గించుకునేటువంటి ఏర్పాటు చేస్తే శత్రువుకి మన బలహీనత అర్థమవుతుంది. కాబట్టి అట్లాంటి ఏం చేయకుండా మనం నిత్యం ప్రజల తరపున ఉంటాం. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ప్రజల నాయకుడని అందరికీ చెప్పండి. ఎల్లుండి జరిగే నిరసన కార్యక్రమం కిరణ్ గారు బలంగా చెయ్యాలి. మీరందరూ కనీసం 3000 మంది రేపు నిరసన కార్యక్రమంలో పాల్గొవాలి. మరి మీరు ఇక్కడ పత్తిపాడు నుంచి భారీ రీసౌండ్ ఇప్పుడు మాట్లాడాలి. మీరు ఇప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు సౌండ్ వస్తుందా గట్టిగా? అరే గట్టిగా చెప్పవా? వస్తుందా? ఓకే ఓకే, thank you. ఈ అవకాశం నాకు కల్పించింది మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా. వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ పార్టీ. అరే గట్టిగా చెప్పవా, ఏమో నీరసం వస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, జై జగన్, జై జగన్.